శ్రీకృష్ణుడు ఎందుకు తన రాజ్యాన్ని మధుర నుండి ద్వారకకు మార్చారో తెలుసా? ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణుడు తన మామ అయిన కంసుడిని చంపిన తర్వాత మధురలో అంతా ప్రశాంతంగా ఉంది. కృష్ణుడు తల్లిదండ్రులు విముక్తులయ్యారు. కృష్ణుడు మరియు బలరాముడు రాజ్యపాలన నిర్వహిస్తున్నారు. జరాసంధుడు కంసుడికి మామగారు మరియు మగధను పాలించేవాడు. అతని కాలంలో అత్యంత శక్తివంతమైన మరియు క్రూరమైన వాడు. పదిహేడేళ్ల పిల్లవాడు కంసుడిని హత్య చేశాడని విన్నప్పుడు అతనికి చాలా కోపం వచ్చింది. అందుకు మధురపై దాడి చేయాలని నిర్ణయించుకున్నాడు. దాడికి ఇంకొక కారణం అతని భూభాగాన్ని మరియు అధికారాన్ని విస్తరించడం. మధుర అతనికి లక్ష్యంగా మారింది. జరాసంధుడు మధురపై దాడి చేశాడు. కృష్ణుడు, బలరామ మరియు వారి చిన్న సైన్యం బాగా పోరాడి శత్రువులను వెనక్కి పంపారు. ఆ తర్వాత జరాసంధుడు వరుస దాడులను ప్రారంభించాడు. కృష్ణుడు అనేక సంవత్సరాల తర్వాత మధురను అభివృద్ధి చేద్దాం అనుకున్నాడు. కానీ అతని శక్తి మరియు వనరులు అంతులేని పోరాటంలో వృధా అవుతున్నాయి. అలాగే ప్రతి దాడిలో మధుర తన సైనికులను కోల్పోతుంది. ఈ పోరాటానికి ముగింపు లేదని కృష్ణుడు తన ప్రజలందరితో మధుర నుండి ద్వారకకు బయలుదేరాలని నిర్ణయించుకున్నాడు. ద్వారకను ఎంచుకోవడానికి కారణం దాని భౌగోళిక స్థానం చాలా బాగుంది మరియు కొత్త ప్రదేశం తప్పనిసరిగా మగధకు దూరంగా ఉండాలి. కొత్త నగరాన్ని అభివృద్ధి చేయడానికి కొన్ని సంవత్సరాల సమయం పడుతుంది. కానీ యాదవులకు ఎక్కువ సమయం లేదు. కాబట్టి నగరం వేగంగా అభివృద్ధి చెందాలంటే వారికి వ్యాపారం అవసరం. ద్వారక సులభంగా ఓడరేవు మరియు వ్యాపార కేంద్రంగా మార్చవచ్చు. రెండవది ద్వారక చివరి భాగం. జరాసంధుడు ద్వారకపై దాడి చేస్తే అతని సైన్యం ద్వారక చేరుకోవడానికి నెలల సమయం పడుతుంది మరియు అతనికి భారీ ఖర్చు కూడా అవుతుంది. అతను ద్వారక గెలిచినప్పటికీ అతని స్థావరానికి చాలా దూరంలో ఉన్న భూభాగాన్ని నిర్వహించడం చాలా కష్టం. అతను మధురను తీసుకుంటే అక్కడ పెద్దగా ఏమీ మిగలలేదు, సాదా భూమి. అందుకు గాను కృష్ణుడు తన రాజ్యాన్ని ద్వారకకు మార్చారు. జై శ్రీకృష్ణ. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో మిత్రమా.